కర్రసాములో కోనసీమ జిల్లాకే వన్నె తెచ్చిన రాయుడు జోష్ణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటకు చెందిన రాయుడు రమేష్ బాబు కుమార్తెలు కర్రసాములో ప్రావీణ్యత పొంది రాష్ట్ర స్థాయిలో నాలుగు gold medals, tournament of the allrounder medal సాధించి గురువులకు, తల్లిదండ్రులకు అంకితం చేశారు. ఏడవ తరగతి చదువుతున్న కర్రసాము, కత్తిసాములోనూ మంచి నేర్పరిగా గుంటూరులో తమ యొక్క విద్యను ప్రదర్శించి క్రీడాకారులను, ప్రేక్షకులను అబ్బురపరిచి నైపుణ్యతతో అందరి చేత శభాష్ అనిపించుకున్న జోష్ణ. ఈ కార్యక్రమంలో గురువులు విక్రమాదిత్య, నాగాదిత్య మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పుట్టిన ఆడపిల్లలు కోనసీమకే గర్వకారణమని, కోనసీమ యొక్క ఖ్యాతిని రాష్ట్రాలలో, జాతీయ స్థాయిలో వారి యొక్క ప్రతిభను కనపరచడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. అనంతరం తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లలు భవిష్యత్తులో ఆడపిల్లలను ఆడపిల్లలుగా పెంచకుండా ఆడపులులుగా పెంచాలనే ఉద్దేశంతో మగవారికి ధీటుగా తమ పిల్లలు విద్యలో ప్రావీణ్యత పొంది ముందుకు దూసుకుపోతున్నారని, దానికి కారణమైన గురువులకు కృతజ్ఞతలు తెలిపారు. పిల్లలను ప్రోత్సహించిన భర్తకు సౌజన్య ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఉపద్రష్ట నాగాదిత్య, అమలాపురం పట్టణ పురోహితుని. ఆత్మవిద్యలు అందరూ నేర్చుకోవాలని, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో స్త్రీలు కూడా ఆత్మవిద్యలు నేర్చుకుని వారిని వారిని కాపాడుకునే అవకాశం ఉంది కనుక వారు కూడా నేర్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఈ ఆత్మవిద్యల్లో ముఖ్యంగా కోనసీమలో చెడి తాలింకాన్ అంటారు, దానిని కరసాము అంటారు. ఈ కరసాము విద్యలో, కత్తిసాము విద్యలో సుమారుగా ఒక యాభై మంది విద్యార్థులు తరఫీదు ఇవ్వడం జరిగింది. అందులో చిన్నపిల్లలైనటువంటి ముగ్గురు పిల్లలు, తొమ్మిదేళ్ల పాప, పన్నెండేళ్ల పాప, వీరు గుంటూరులో జరిగిన రాష్ట్ర స్థాయి కరసాము పోటీల్లో నాలుగు gold medals, all round ship gold medal కూడా సాధించడం జరిగింది. చక్కటి విద్యను ప్రదర్శించి మన యొక్క కోనసీమకి ఖ్యాతిని చాటిన ఆ చిరంజీవుల్ని నేర్పిన ముఖ్యంగా గురువు ఉపద్రష్ట విమలాదిత్య, మహేంద్రాదిత్య, విజయాదిత్య వీరందరూ కూడా చాలా శ్రద్ధగా నేర్పి వారిని ఈ స్థాయికి తీసుకొచ్చారు. చక్కటి విద్యను ప్రదర్శించి రాష్ట్ర స్థాయిలో మెడల్స్ సంపాదించిన చిరంజీవులు ఇద్దరినీ కూడా అభినందిస్తూ ఆశీర్వదిస్తున్నాం.
నా పేరు రాయుడు రమేష్ బాబు, మాది అంబాజీపేట గ్రామం. నేను అమలాపురం హెడ్ పోస్ట్ ఆఫీస్లో జీడిఎస్గా పనిచేస్తున్నాను. నేను గత మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ కర్రసాము చేయడం చూసి మా పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. నాకు వచ్చేసి ముగ్గురు ఆడపిల్లలు. నాకు మగవాళ్ళు అబ్బాయి పుట్టలేదని లోటు లేకుండా తెలియడం కోసం మా పెద్దమ్మాయిని అబ్బాయిలా పెంచుదామని చెప్పేసి అని అనుకున్నాను. అదేవిధంగా కర్స కర్రసాము నేర్పించడం కోసం ఇక్కడ తీసుకురాగా మా పాపల్ని విమలాదిత్య గారు, అలాగే విజయాదిత్య గారు, మహేంద్రాదిత్య గారు చిన్నపిల్ల ఆడపిల్ల అని చెప్పేసి చాలా కోపడకుండా వాళ్ళకి మెలకువలన్నీ నేర్పుతూ ఈ మూడు సంవత్సరాల్లోనూ వాళ్ళని అత్యున్నత స్థాయిలో తీర్చిదిద్దారు.
అదేవిధంగా ఈ నేటి సమాజంలో ఆడపిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలను తట్టుకోవడానికి ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అన్నది చాలా అవసరం. ఈ విద్య ద్వారా వాళ్ళు ఏదైతే ఎవరన్నా వాళ్ళ మీదకి వచ్చినా కూడా వాళ్ళు ధీటుగా ధీటుగా వాళ్ళని ధీటుగా వాళ్ళని కాపాడుకునే విధంగా ఈ విద్య అయితే ఉపయోగపడుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ సెల్ఫ్ డిఫెన్స్ అన్నది నేర్చుకోవాలని చెప్పేసి, అలాగే ఈ విద్య ఏదైతే నేర్పుతున్నారో విమల గారు, విజయ్ గారు, అలాగే మహేంద్ర ఆదిత్య గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు సౌజన్య. ఈరోజు మొన్న ఎనిమిదో తారీఖుని, జూన్ ఎనిమిదో తారీఖుని గుంటూరులో జరిగిన కరసాము స్టేట్ లెవెల్లో జరిగిన కరసాము పోటీల్లో మా అమ్మాయి నాలుగు గోల్డ్ మెడల్స్, ఒక సిల్వర్ మెడల్ సాధించింది. అదే కాకుండా టోర్న ప్లేయర్ ఆఫ్ the tournament కూడా అమ్మాయికి వచ్చింది. ఈ అంతరించిపోతున్న ఈ కళని మళ్ళీ తీసుకొని వచ్చి బయటికి అమ్మాయి సెల్ఫ్ డిఫెన్స్ కోసం అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు నేర్పించడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ నాన్నగారికి చాలా thanks. అలాగే అదే కాకుండా దీనికి ఈ విద్యను నేర్పించిన గురువుగారు వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ రోజుల్లో ఏంటంటే జరుగుతున్న అగ అఘాయిత్యాలను బట్టి ఆడపిల్లల్ని ఆడపిల్లలా కాకుండా ఆడపుల్లలా పెంచాలి అన్నది వాళ్ళ నాన్నగారి కోరిక. సో అలాగే పెంచుతున్నాడు ఆయన. నాకు ముగ్గురు ఆడపిల్లలే, కానీ ఆడపిల్లలని మేము ఏనాడు ఫీల్ అవ్వలేదు. ఈ అమ్మాయి ఇక్కడతో ఆగిపోకుండా ఈ కళని ఇంకా పైకి తీసుకొచ్చి స్టేట్ నుంచి నేషనల్ లెవెల్ దాకా వెళ్ళి దీంతో పాటు ఇంకొక పది మందికి విద్యను నేర్పించి ఇంకొక పది మందిని దీనిలా ధైర్యంగా తయారు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నా పేరు జోషన్ రాయుడు జోష్ణ అండి. నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మొన్న ఆదివారం జరిగిన గుంటూరులో రాష్ట్ర స్థాయి పోటీలకి నేను వెళ్ళడం జరిగింది. అందులో నాలుగు గోల్డ్ మెడల్లు, ఒక silver medal, player of the tournament win అయ్యానండి. ఇది విన్ అవడానికి గల కారణం మా తల్లిదండ్రులు మరియు మా గురువు గారు విమల గారు, విజయాదిత్య గారు, విక్రమ్ గారు, మహేంద్ర గారు నేర్పించారండి. వాళ్ళ వల్లే ఈ స్థాయి వరకు వచ్చానండి.